హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఇదిగోండి ఇది computer work computer work blouse cutting అయితే చూపిస్తాను మీకు. బ్యాక్ అయితే ఇట్లా వచ్చింది, ఇది హ్యాండ్స్, తర్వాత ఫ్రంట్ ఇది, ఓకేనా. ఇప్పుడైతే ఫస్ట్ ఎడ్జెస్ అనేది సమానంగా ఉండడం కోసం ఒక లైన్ అయితే మార్క్ చేస్తున్నా. ఒక హాఫ్ ఇంచు ఖర్చు, ఓకే. తర్వాత ఇదిగోండి ఇక్కడ ఇది వచ్చేసి నడుము, ఈ డాట్స్ కోసం ఒక వన్ ఇంచు, తర్వాత ఖర్చు కోసం ఒక టూ ఇంచెస్, ఓకేనా. అలాగే ఇలా పైకి తీసుకొచ్చి ఇక్కడ చూసారా నడుము దగ్గర ఈ కప్పు ఇక్కడికి వచ్చింది, ఒక పావించు ఖర్చు, ఓకేనా. అలాగే ఇక్కడ చూడండి హ్యాండ్ ఇలా పెట్టేసి ఇలా నీట్గా సర్దేసి ఇదిగోండి ఇక్కడికి. అలాగే ఈ లెంత్ కూడా ఎంత ఉంది, ఇక్కడికి కరెక్ట్గా కుట్టు వరకు వచ్చింది కదా, ఒక హాఫ్ ఇంచు పైనకి ఖర్చు, ఓకేనా. అలాగే ఇక్కడ నెక్ దగ్గర కూడా చూడండి ఇక్కడికి వచ్చింది, ఒక హాఫ్ పావు ఇంచు ఇటు సైడ్ ఖర్చు. అలాగే ఇక్కడ షోల్డర్ దగ్గర చూసారా కరెక్ట్గా ఇక్కడికి ఉంది, ఒక హాఫ్ ఇంచు ఖర్చు, ఓకేనా. వచ్చేసిన తర్వాత ఇప్పుడు లెంత్ ఇదిగోండి ఇక్కడ నుండి ఇక్కడ వరకు లెంత్ ఒక హాఫ్ ఇంచు ఖర్చు, ఓకేనా. ఇప్పుడు వీటిని మనం మార్క్ చేసేసుకుందాం. అంటే డాట్స్ మనకి చెస్ట్ వచ్చేసి తొమ్మిది ఇంచులు అంటే ముప్పై ఆరు ఇంచులు అనమాట, ఓకే. ఇది ఖర్చు. ఇక్కడ ఎంత ఉంది ఖర్చుతో కలిపి మొత్తం పద్నాలుగు ఇంచులు వచ్చింది. ఇదే పద్నాలుగు ఇంచులు ఇక్కడికి. ఓకే. ఇప్పుడు ఇక్కడ షోల్డర్ వచ్చేసి ఐదున్నర, అదే ఐదున్నర ఇక్కడ కూడా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ సంక డౌన్ వచ్చేసి కరెక్ట్గా ఇవ్వండి ఇక్కడికి వచ్చింది. సిక్స్ ఇంచెస్ పెట్టేసుకోండి ఈ సైజ్కి, పర్లేదు, ఓకేనా. ఇక్కడ చూసారా ఇక్కడికి ఇక్కడ ఈ కార్నర్లో ఒక లైన్ తక్కువగానే ఒకటిన్నర, దీన్ని కూడా ఇలా రౌండ్ చేసుకోండి. ఇక్కడ మనకి ఎనిమిది ఇంచులు రావాలి ఆర్మ్ లూజ్ అనేది. పైన ఖర్చు వదిలేసి ఇదిగోండి ఎనిమిది ఇంచులు కరెక్ట్గా వచ్చింది. అండ్ నెక్ వచ్చేసి ఒక లైన్ తక్కువగానే రెండున్నర. ఇలా ఓకేనా. నేను నెక్ అయితే కట్ చేయట్లేదు ఇది, ఎందుకంటే మగ్గం వర్క్ బ్లౌజ్ కాబట్టి. ఇక్కడ నడుము ఎంత ఉందో దాన్ని డబల్ ఫోల్డ్ చేస్తే మనకి ఈ డాట్స్ పెట్టుకోవచ్చు, నాలుగు ఇంచుల లెంత్. ఓకే, ఇక్కడ హాఫ్ ఇంచు, ఇక్కడ హాఫ్ ఇంచు. ఓకేనా, కరెక్ట్గా వచ్చేసింది. ఇప్పుడు కట్ చేస్తుంది. తర్వాత హ్యాండ్స్ హాఫ్ ఇంచు ఖర్చు, లూజు, ఈ లెంత్ ఇక్కడికి వచ్చిందా ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు. తర్వాత ఇక్కడ కరెక్ట్గా వచ్చింది కదా ఒక హాఫ్ ఇంచు పైన ఖర్చు. ఓకేనా, ఇప్పుడు ఇది తీసేసి స్ట్రైట్గా ఫస్ట్ మార్క్ చేసేసుకుందాం. ఇక్కడ దాదాపు మూడు పావు ఇంచులు వస్తే వస్తుంది అనమాట. ఓకేనా, అండ్ మనకి ఎనిమిది ఇంచులు కరెక్ట్గా వచ్చిందా అంటే వచ్చేసింది. ఓకేనా, ఇక్కడ నుండి ఒక వన్ ఇంచ్ స్ట్రైట్గా మార్క్ చేసేసి అక్కడ నుండి ఇలా కర్వ్ తీసేసుకోండి. ఇలా లోత కూడా ఈ వన్ వన్ ఇంచ్ నుండి ఈ మిడిల్కి ఒక మార్క్ చేసేసి ఇలా లోతు. ఇది ఖర్చు. ఇదిగోండి లోతు కూడా తీస్తాను.
ఓకే, ఇలా ఇంటూ మార్క్ పెట్టేసుకోండి మన లోతు తీసిన వైపు. తర్వాత ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ తీసుకొని ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసి మార్క్ చేసేసుకోండి. ఒక పావు ఇంచు ఎక్స్ట్రా ఖర్చు అంతే, ఇంకా మిగతా అంతా సేమ్. ఓకే ఓకే ఇది తీసేద్దాం బ్యాక్ పార్ట్. ఇది ఖర్చు. ఇక్కడ లోతు ఒక హాఫ్ ఇంచు తీసుకోండి ఇక్కడ నుండి లైట్. ఓకే, ఇలా తీసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, నెక్ దగ్గర స్ట్రైట్గా మార్క్ చేసేసుకోండి. ఇది ఖర్చు. ఇప్పుడు ఫ్రంట్ నెక్ చూడండి, ఈ పైన ఖర్చు వదిలేసి చూసారు కదా, ఒక నిమిషం, పైన ఖర్చు వదిలేసాను చూడండి. పైన ఖర్చు వదిలేసి ఇలా ఇక్కడ స్ట్రైట్గా ఉండాలి. ఇలా ఒక హాఫ్ ఇంచ్, ఒక పావు ఇంచ్ పైన. ఓకే, పావు ఇంచ్ పైన మార్క్ చేసుకున్న తర్వాత ఇలా రౌండ్ చేయండి. ఇక్కడ ఒక పావు ఇంచ్ ఖర్చు వదిలేసి hooks belt height, shape belt joint ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ వరకు ఇలా. అలాగే ఈ డాట్ కోసము షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ కోసం ఒక వన్ ఇంచ్. ఓకే, ఇక్కడ సైడ్ జాయింట్ సైడ్ కూడా ఇక్కడ ఒక పావు ఇంచ్ ఖర్చు వదిలేసి ఈ షేప్ బెల్ట్ జాయింట్ ఇక్కడ వరకు ఉందా, ఒక హాఫ్ ఇంచ్ కింది ఖర్చుకి. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ ఫ్రంట్ లెంత్.
Front length hooks belt side ఈ విధంగా మెయిన్ డాట్ ఉంటుంది కదా, ఈ మెయిన్ డాట్ ఇదిగోండి ఇక్కడ పైన ఖర్చు వదిలేసి పైన ఖర్చు వదిలేసి ఇక్కడ నుండి ఇదిగోండి ఇక్కడ వరకు లాగకుండా సాగదీయకుండా ఇలా ఫ్లోర్ పైన ఇలా పెట్టేసేయండి. ఇదిగోండి ఇక్కడికి వచ్చింది ఎగ్జాక్ట్గా ఒక హాఫ్ ఇంచు కిందికి ఖర్చు. అలాగే డాట్ లెంత్ ఇక్కడికి ఉంది, ఇక్కడ వరకు మార్క్ చేసేసేయండి. ఇప్పుడు తీసేసి ఈ మూడు డాట్స్ని కలిపేద్దాం. ఓకే, డాట్ కోసం ఇక్కడ నుండి మూడు ఇంచులకి క్రాస్గా మార్క్ చేసేసి ఇక్కడ ఒక వన్ ఇంచు వన్ ఇంచు డాట్కి డాట్కి మధ్య గ్యాప్ ఇక్కడ ఆల్రెడీ మార్క్ చేసుకున్నాం కాబట్టి ఇలా సపోర్టింగ్ డాట్స్ అనేది ఈజీగా వస్తుంది. దీనికి దీనికి మిడిల్లో ఇలా పెట్టేసుకోండి, ఈ రెండింటికి మిడిల్లో ఇలా, ఓకేనా? అంతే. మీకు క్లియర్గా కావాలి అంటే మన ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి, దాంట్లో ఇంకా క్లియర్గా నేను ఫ్రంట్ పార్ట్ అనేది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ ఫ్రంట్ కూడా నేను కట్ చేయట్లేదు, ఎందుకంటే ఇది బోట్ నెక్, సారీ ఇది మగ్గం వర్క్ కాబట్టి, కంప్యూటర్ వర్క్ కాబట్టి నేను నెక్స్ అయితే కట్ చేయట్లేదు. ఓకేనా? ఫ్రంట్ పార్ట్ కూడా కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి మనకి షేప్ బెల్ట్. షేప్ బెల్ట్ అనేది మనకి ఫ్రంట్ బ్యాక్ పార్ట్ ఎంత ఉంటే అంత తీసేసుకోవాలి. ఇక్కడ కొన్ని మనకి హుక్స్ బెల్ట్ సైడ్ మూడున్నర ఇంచులు, అలాగే ఇక్కడ నుండి మూడున్నర ఇంచులకి ఇక్కడ మార్క్ చేసుకొని దీనికంటే ఒక హాఫ్ ఇంచు తగ్గించి మూడు ఇంచులు తీసుకోండి. అలాగే ఈ సైడ్ జాయింట్ సైడ్ మూడు ఇంచులు. ఓకేనా? ఇలా షేప్ బెల్ట్ ఇది నేను ఖర్చుతో కలిపి మార్క్ చేశాను అనమాట. మనకి పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు ఖర్చు పోతే మనకి ఎంత మిగిలితే చూపిస్తాను. ఇక్కడ పైన హాఫ్ ఇంచు కింద హాఫ్ ఇంచు అంటే ఇట్లా ఇట్లా హాఫ్ ఇంచు పోతుంది కదా, ఇక్కడ హాఫ్ ఇంచు పోతుంది. ఓకేనా? అంటే ఇక్కడికి ఇది మొత్తం మనకి రెండున్నర ఉంటుంది. ఇక్కడ రెండు ఇంచులు, ఇక్కడ రెండు ఇంచులు ఉంటుంది. ఓకేనా? Shape belt. Okay friends, ఇంకా ఇదే అనమాట బ్లౌజ్ అయితే. ఇప్పుడు మెయిన్ క్లాత్ కూడా కట్ చేసేయాలి. మీకు ఎక్కడైనా అర్థం కాకపోతే కామెంట్ చేయండి. అర్థమైతే మాత్రం తప్పకుండా అర్థమైంది అని కామెంట్ చేయండి. ఓకేనా? బాయ్ మరి.